హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. నీట్ యూజి రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులకు mbbs కోర్సులోను, bds కోర్సులోను, బీఎస్సీ నర్సింగ్ కోర్సుల్లోను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఆల్ ఇండియా కోటాలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లను schedule రిలీజ్ చేయటం జరిగింది. ఆల్ ఇండియా కోటాలో అన్ని రా- దేశంలోని అన్ని deemed యూనివర్సిటీలలో, central యూనివర్సిటీలలో మరియు aiims, jipmer కళాశాలల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఈ counselling షెడ్యూల్ను నాలుగు రకాలుగా, మొదటి రౌండు, రెండో రౌండు, మూడో రౌండు, నాలుగో రౌండు. నాలుగో రౌండ్ని స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ అంటారు. మిగిలిపోయి ఉన్న సీట్లను నాలుగో రౌండ్లో భర్తీ చేస్తారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫైడ్ అభ్యర్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో మీరు counselling schedule ఎప్పటి నుండి మొదటి రౌండ్ ఉంటుంది, రెండో రౌండ్ ఎప్పటి నుండి ఉంటుంది, మూడో రౌండ్ ఎప్పటి నుండి ఉంటుంది, స్ట్రే వేకెన్సీ రెండు ఎప్పటి నుండి ఉంటుంది, ఈ డేట్లన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్ ఇండియా కౌన్సిలింగ్లు సీట్ల భర్తీ ఫిఫ్టీన్ పర్సెంట్, దేశంలో అన్ని మెడికల్ కళాశాలలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు భర్తీ చేయటం జరుగుతుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ భర్తీ అయిన సీట్లు పోను రిమైనింగ్ స్టేట్ స్టేట్ కౌన్సిలింగ్లు స్టే స్టేట్ కౌన్సిలింగ్ అథారిటీస్ ఎనభై ఐదు పర్సెంట్ సీట్లను ఆయా మెడికల్ కళాశాలల్లో, రాష్ట్రాలలో భర్తీ చేస్తారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, దేశం మొత్తం మీద ఏ రాష్ట్రంలో అయినా మనం కౌన్సిలింగ్లో పాల్గొవాలంటే, ఏ రాష్ట్రంలో అయినా మనం mbbs, bds, బీఎస్సీ నర్సింగ్ కోర్సులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మీరు జాయిన్ కావాలనుకుంటే, ఈ నీట్ యూజీ ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులందరూ కూడా ఈ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో మీరు పాల్గొనవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ all India counselling fifteen percent సీట్లు భర్తీ కార్యక్రమాన్ని, ఈ schedule ఏ విధంగా ఉందో మీరు ఈ వీడియోలో చూడండి. Please watch the video. NEET U G రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫై అయిన అభ్యర్థులు ఆల్ ఇండియా కోటాలో mbbs, bds, బీఎస్సీ నర్సింగ్ కోర్సులకు గాను ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ సీట్లలో deemed universities, central universities, all AIIMS and JIPMER కళాశాలలో జాయిన్ అయ్యేందుకు మొదటి రౌండ్ schedule ఈ విధంగా ఉంది. వెరిఫికేషన్ ఆఫ్ సీట్ మ్యాట్రిక్స్ పద్నాలుగవ తేదీ ఆగస్ట్ నుండి పదహారవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. రిజిస్ట్రేషన్ మరియు పేమెంట్ చేసుకునేందుకు పద్నాలుగవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అప్ టు ట్వెల్వ్ నూన్ మధ్యాహ్నం వరకు ఉంటుంది. చాయిస్ ఫిల్లింగ్ మరియు చాయిస్ లాకింగ్ పదహారవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవయో తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్ టు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ ఇరవై ఒకటవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై రెండవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. రిజల్ట్ ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మొదటి రౌండ్ రిజల్ట్ ఉంటుంది. కళాశాలలో జాయిన్ అయ్యేందుకు ఇరవై నాలుగవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు జాయిన్ కావచ్చు. Verification of joined candidates data by institute, sharing of data by by M C C అంటే mcc పోర్టల్లో డేటా చెక్ చేసుకునేందుకు ముప్పయో తేదీ ఆగస్టు నుండి ముప్పై ఒకటో తేదీ ఆగస్టు వరకు ఉంటుంది. ఇక రెండో రౌండ్ counselling schedule కానీ మనం చూసుకుంటే వెరిఫికేషన్ ఆఫ్ సీట్ మ్యాట్రిక్స్ నాలుగవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. రిజిస్ట్రేషన్ అండ్ పేమెంట్స్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఐదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Choice filling and choice locking అంటే వెబ్ ఆప్షన్స్ అన్నమాట. కళాశాలల ఎంపిక ప్రక్రియ ఆరో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ రెండో రౌండ్లో పదకొండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. రెండో రౌండ్లో సీట్ అలాట్మెంట్ అంటే రిజల్ట్ పదమూడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. రిపోర్టింగ్ అండ్ జాయినింగ్ సెకండ్ రౌండ్లో పద్నాలుగవ తేదీ సెప్టెంబర్ నుండి ఇరవైవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కళాశాలలో రిపోర్టింగ్ చేయాలి. ఈ mcc పోర్టల్లో డేటా షేరింగ్ చేసుకునేందుకు ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుండి ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కళాశాలల నుండి mcc పోర్టల్లో ఆ డేటా అనేది ఎవరెవరు జాయిన్ అయ్యారో వాళ్ళ డేటా షేరింగ్ జరుగుతుంది. ఇక థర్డ్ రౌండ్లో all India quota, deemed universities, central యూనివర్సిటీస్లో mbbs, bds, BSc నర్సింగ్ల కోసం వెరిఫికేషన్ ఆఫ్ సీట్ మ్యాట్రిక్స్ ఇరవై ఐదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ మూడో రౌండ్లో చేసుకునేందుకు ఇరవై ఆరవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి సెకండ్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే అక్టోబర్ రెండవ తేదీ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Choice filling and locking web options కళాశాల ఎంపిక ప్రక్రియ ఇరవై ఏడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ మూడవ తేదీ అక్టోబర్ నుండి నాలుగవ తేదీ అక్టోబర్ వరకు ఉంటుంది. రిజల్ట్ ఐదవ తేదీ అక్టోబర్ అనౌన్స్ చేస్తారు. కళాశాలలో రిపోర్టింగ్ చేసేందుకు ఆరవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడో రౌండ్లో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. mcc పోర్టల్లో డేటా జాయిన్ అయిన వాళ్ళ డేటా అప్లోడ్ చేసేందుకు, ఆడ చెక్ చేసుకునేందుకు పదమూడవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుందన్నమాట. ఇక మనం స్ట్రే వ్యాకెన్సీ రౌండు online online లో అంటే మిగిలి ఉన్న సీట్లు లాస్ట్ స్ట్రే వ్యాకెన్సీ రౌండ్లో ఫిలా భర్తీ చేస్తారు. ఈ మిగిలి ఉన్న సీట్లని దీనికి కూడా రిజిస్ట్రేషన్ అనేది ఇచ్చారు. సీట్ మ్యాట్రిక్స్ పదహారవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సీట్ మ్యాట్రిక్స్ ఇస్తారు. రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు, పేమెంట్ ప్రాసెస్ చేసుకునేందుకు పదహారవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవయో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫోర్త్ రౌండ్ అంటే స్ట్రే వ్యాకెన్సీ రౌండ్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేందుకు పదిహేడవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవయో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వెబ్ ఆప్షన్స్ కళాశాల ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ అంటే సీట్ అలాట్మెంట్ ప్రాసెసింగ్ ఇరవై ఒకటో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై రెండవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. రిజల్ట్ సీట్ అలాట్మెంట్ రిజల్ట్ వచ్చేసి ఇరవై మూడో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. కళాశాలలో రిపోర్టింగ్ చేసేందుకు ఇరవై నాలుగో తేదీ అక్టోబర్ నుండి ముప్పయో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు స్ట్రే వ్యాకెన్సీ రౌండ్లు కళాశాలలో రిపోర్టింగ్ చేసుకోవచ్చు. ఇది ఆల్ ఇండియా కోటాలో counselling schedule నాలుగు రౌండ్లకు గాను మనం ఇక్కడ చూపించడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అంటే ప్రతి ఒక్కరూ నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫైడ్ విద్యార్థులంతా కూడా ఈ డేట్లు గుర్తుపెట్టుకుని మొదటి రౌండ్లో రిజిస్ట్రేషను, సెకండ్ రౌండ్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్సు, మూడో రౌండ్లో stay registration process, stray vacancy రౌండ్లు అన్ని రౌండ్లు కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గుర్తుపెట్టుకోవాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. చూశారు కదా, ఆగస్టు పద్నాలుగవ తేదీ నుండి ఆగస్టు ఇరవై మూడవ తారీఖు వరకు, ఇరవై ఒకటో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది, పేమెంట్ ఆప్షన్స్ ఉంటుంది. దాని తర్వాత పదహారవ తేదీ నుండి కళాశాల ఎంపిక ప్రక్రియ ఉంటుంది. దాని తర్వాత సీట్ అలాట్మెంట్కి ప్రాసెసింగ్ చేస్తారు. సీట్ అలాట్మెంట్ ఒక డేట్ అలాట్ చేస్తారు. రిపోర్టింగ్ చేసేది ఆగస్టు ఇరవై మూడు నుండి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఇచ్చాడు. అంటే ఆల్ ఇండియా కౌన్సిలింగ్ దాదాపు కూడా మొదటి రౌండ్ పూర్తయ్యే లోపల ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీకి కంప్లీట్ అవుతుంది. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖు తర్వాత స్టేట్ counselling సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. ఈ లోపల ఏపీ ర్యాంకులు రిలీజ్ చేయటం, ఏపీ ర్యాంకులు రిలీజ్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా దాదాపు ఆల్ ఇండియా కౌన్సిలింగ్ స్టార్ట్ అవగానే పద్నాలుగవ తేదీ నుండి, ఆగస్టు పద్నాలుగవ తేదీ నుండి ఆల్టర్నేటివ్గా కూడా ఇక్కడ మన andhrapradesh రాష్ట్రంలోనూ telangana లోనూ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేస్తారు. కానీ seat allotment, final merit list ఇవన్నీ కూడా category wise merit list release release చేయటం కానీ ఇవన్నీ కూడా ఆల్ ఇండియా కౌన్సిలింగ్ రిపోర్టింగ్ విద్యార్థులు కళాశాలలో జాయిన్ అయిన తర్వాత, అంటే ఆగస్టు ఇరవై మూడవ తేదీ అరవై ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత మొదటి రౌండు andhrapradesh రాష్ట్రంలోనూ telangana లోనూ వెబ్ ఆప్షన్స్ ఇవ్వటం కానీ సీట్ అలాట్మెంట్ ఇవ్వటం కానీ జరుగుతుంది. అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో స్టేట్ కోటా కౌన్సిలింగ్ మొదటి రౌండ్ కంప్లీట్ అవుతుందన్నమాట. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీకి ఆల్ ఇండియా కౌన్సిలింగ్ కంప్లీట్ అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో స్టేట్ కౌన్సిలింగ్ పూర్తవుతుంది. స్టేట్ ర్యాంకులు రిలీజ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ స్టే ప్రాసెస్ కూడా andhrapradesh లోను telangana లోను రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని దాదాపు కూడా దానికి కొంత సమయం పడుతుంది. మీకు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ లిస్ట్ రిలీజ్ చేస్తారు. దాని తర్వాత ఫ్రీ ఫ్రీ మెరిట్ లిస్ట్ అన్నమాట. ఎంతమంది కేటగిరీ వైజ్ ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి అవి ఆ లిస్టు కూడా రిలీజ్ చేయటం జరుగుతుంది. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు దాన్ని రిలీజ్ చేయటం జరుగుతుంది. ఫైనల్ మెరిట్ లిస్టు రిలీజ్ చేసిన తర్వాత కళాశాలల ఎంపిక ప్రక్రియ, అంటే మనం వెబ్ ఆప్షన్స్ అంటాం కదా, ఆ వెబ్ ఆప్షన్స్ని కళాశాల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయటం జరుగుతుంది. కళాశాల ప్రక్రియ ఎంపిక ప్రక్రియ పూర్తయిన వెంటనే ఇమ్మీడియట్లీ సీట్ అలాట్మెంట్ కూడా ఉంటుంది. ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో మనకి ప్రతి రౌండ్కు కూడా డేట్ ఇచ్చేశారు. ఆ డేట్ ప్రకారం కంపల్సరిగా ప్రాసెస్ మొత్తం అదే విధంగా కంటిన్యూ అవుతుంది. కానీ రాష్ట్రాల్లో ఆ విధంగా అయితే కుదరదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్సు, ఈ వెరిఫికేషన్ ప్రాసెస్సు we వీటంతటికి కూడా కొంత టైం పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఆగస్టులో మొదటి రౌండ్ కంప్లీట్ అయిన వెంటనే ఇక్కడ కూడా web options, merit list release చేయటం, వెబ్ ఆప్షన్స్ కళాశాల ఎంపిక ప్రక్రియ స్టార్ట్ చేయటం, సెప్టెంబర్ మొదటి వారానికి మొదటి రౌండ్ కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఆల్ ఇండియా కోటాలో సెకండ్ రౌండ్ కంప్లీట్ అయిన వెంటనే andhrapradesh రాష్ట్రంలోనూ telangana లోనూ సెకండ్ రౌండ్ కంప్లీట్ చేస్తారు. థర్డ్ రౌండ్ మాపప్ రౌండ్ అంటారు. అది కంప్లీట్ చేసిన ఆల్ ఇండియా కోటాలో కంప్లీట్ చేసిన వెంటనే ఇక్కడ కూడా రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఆ రౌండ్ని మాపప్ రౌండ్ని కంప్లీట్ చేస్తారు. అంటే మొదటి రౌండ్లో రిజిస్ట్రేషను, రెండో రౌండ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకి అప్గ్రేడేషన్ రెండో రౌండ్ వరకే ఉంటుంది. మూడో రౌండ్కి ఆ రాష్ట్రాల్లో ఉండదు. ఆ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో వచ్చేసి మొదటి రౌండ్లో సీట్ రానటువంటి విద్యార్థులు రెండో రౌండ్లో జాయిన్ అవ్వచ్చు, సీట్ అలాట్మెంట్ చేస్తారు. మొదటి రౌండ్లో సీటు వచ్చి జాయిన్ కాకపోతే రెండో రౌండ్లో సీట్ అనేది రాదు. కాబట్టి ఆడ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఆ విధంగా మూడు రౌండ్లని భర్తీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏపీలో మాత్రం, రాష్ట్రాల్లో మాత్రం మొదటి రౌండ్లు సీట్ అలాట్మెంట్ ఏపీలో దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఈ యొక్క sports quota special category reservations P W D కానీ, స్పోర్ట్స్ కోటాలు కానీ, క్యాప్ రిజర్వేషన్ కానీ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ ఇవన్నీ కూడా స్పెషల్ కేటగిరీస్ అంటారు. ఇవి సపరేట్గా మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆల్టర్నేటివ్గా మేనేజ్మెంట్ కోటా ఎన్ఆర్ఐ కేటగిరీలో కూడా మొదటి రౌండ్ కంప్లీట్ అయిన వెంటనే అది కూడా మేనేజ్మెంట్ కోటా ఎన్ఆర్ఐ కూడా కోటా సీట్లు కూడా భర్తీ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఈ counselling schedule ఆల్ ఇండియా కోటాలో ఈ schedule ఏ విధంగా ఇచ్చారో మీరందరూ కూడా నోట్ చేసి పెట్టుకోండి. ఈ నోట్ చేసి పెట్టుకున్న డేటా మీకు ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఏ ఏ రౌండ్లో ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎప్పుడు సీట్ అలాట్మెంట్ అవుతుంది, ఈ డేట్లన్నీ కూడా కరెక్ట్గా మీరు చెక్ చేసుకుంటేనే ఆ డేట్లో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు రిజల్ట్ చూసుకోవటం కానీ, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటం కానీ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డేట్లు కంపల్సరీగా నోట్ చేసి పెట్టుకోండి అని ప్రతి అభ్యర్థికి కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.